నాకు రాజకీయ జన్మనిచ్చిన జిల్లా చిత్తూరు జిల్లా అని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శనివారం సాయంత్రం 4:30 మురుకంబట్టు జంక్షన్ వద్ద బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఒక్క ఛాన్స్ అంటూ జగన్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని అన్నారు. గత 40 సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా వాసులు తనను ఆదరిస్తున్నారని, అందుకే తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో చిత్తూరు అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని అన్నారు. తుఫానుగా మారిన ఫ్యాన్ గాలిని బంగాళాఖాతంలో తొక్కుతానని అన్నారు. చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ పార్టీ తరపున గురజాల జగన్మోహన్ నాయుడు, ఎంపీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు పోటీ చేస్తున్నారని చెప్పారు. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ప్రజలు మంచి తీర్పు ఇవ్వాలని కోరారు. ఈ బహిరంగ సభలో చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు, సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, కటారి హేమలత, ఆరణి శ్రీనివాసులు, కాజూరి బాలాజీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున జనం పాల్గొన్నారు.
ఏం తమ్ముళ్ళు, హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు, హుషారుగా ఉన్నారా? మొట్టమొదటిసారిగా చిత్తూరులో చూస్తున్నామా ఆడబిడ్డల్ని. మగవారితో సమానంగా వచ్చారు మీటింగ్కి. రావడమే కాదు, ఎవరైనా అడ్డం వస్తే పక్కన దూసేసి నిలబడుకుంటున్నారు. ఇది ప్రారంభం మాత్రం. భవిష్యత్తులో మా ఆడబిడ్డలను అన్ని రంగాలలో పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.